Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలో నలభై ఏడవ భాగం. ఆర్యన్ నవ్వుతూ నేహ వెళ్ళగానే వెళ్ళి తన పక్కన కూర్చొని, నేహ వెనకాలే వెళ్ళి తన పక్కన కూర్చొని, అయ్యో బేబీ, నీకు చెప్పాలనుకున్నాను, కానీ నా వల్ల నీ స్టడీస్ డిస్టర్బ్ అవుతాయని చెప్పలేదు అంతే. నువ్వు అలగకు బేబీ, నువ్వు అలిగితే నేను తట్టుకోగలనా? నీ నీ అలక ఎలా తీర్చాలో నాకు తెలుసు కదా అని తనకి కితకితలు పెడుతూ ఉంటే నేహ నవ్వుతూ సోఫాలో పడుతుంది. వాళ్ళిద్దరిని అలా చూసి ఆరోహి నవ్వుతూ మనసులో, ఎందుకు ఈ అమ్మాయి ఒక్క క్షణం నా వైపు కోపంగా చూసింది? నేను గమనించాను. అసలు ఎందుకు ఆర్యన్ గారిని ఆరాధనగా చూస్తుంది? ఈ అమ్మాయి మనసులో ఏముంది? ఏమీ అర్థం కావట్లేదు అని ఆలోచించుకుంటూ ఉంటే సుమిత్ర గారు ఆరోహిని గమనించి, వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, తను చిన్నపిల్ల. ఆ సీన్ కూడా నేహాని చిన్నపిల్ల, ఆర్యన్ కూడా నేహాని చిన్నపిల్లలా ట్రీట్ చేస్తాడు, అందుకే అంత క్లోజ్గా ఉంటారు, అంతకుమించి ఏమీ లేదు అని ఎక్కడ ఆరోహి వాళ్ళని అపార్థం చేసుకుంటుందో అని భయపడి అంటుంది. ఆరోహి నవ్వుతూ, మీరు భయపడకండి అత్తయ్య, నాకు ఆర్యన్ గారి మీద నమ్మకం ఉంది. ఆర్యన్ గారు నన్ను తప్ప ఇంకొకరిని తన జీవితంలోకి తీసుకురారు. నేను ఎప్పుడూ ఆర్యన్ గారిని ఎవరితోనూ ఇంత క్లోజ్గా చూడలేదు, అందుకే ఆశ్చర్యంగా అనిపించి చూస్తున్నా చూస్తూ ఉన్నాను అంతే అని అంది. సుమిత్ర గారు రిలాక్స్గా ఊపిరి పీల్చుకుని, thank you Aarohi, నువ్వు ఆర్యన్ని అర్థం చేసుకున్నందుకు. నువ్వు ముందు జరిగిన దానికి ఎక్కడ తనని అపార్థం చేసుకుంటావు అని భయపడ్డాను, కానీ ఇప్పుడు నమ్మకం వచ్చింది. నేహ ఆర్యన్ చిన్నప్పుడు తన పుట్టింటి నుంచి పుట్టినప్పటి నుంచి దగ్గరుండి చూసుకునేవాడు. కానీ నేహ రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు హేమంత్ అన్నయ్య తన ప్రాబ్లమ్స్ వలన అమెరికా వెళ్ళిపోయారు. వాళ్ళు తిరిగి ఇక్కడికి రాలేదు. కానీ నేహ మాత్రం అప్పుడప్పుడు సెలవులకి వస్తూ ఉండేది. అలా ఇద్దరి మధ్య బాండింగ్ బాగా ఏర్పడింది. ఇద్దరు ఎప్పుడు కలిసి కలిసినా ఇలా బాగా అల్లరి చేస్తారు. ఆర్యన్ అందరి దగ్గర క్లోజ్గా ఉండటం, ఓన్లీ ఫ్యామిలీ దగ్గర మాత్రమే క్లోజ్గా ఉం ఉంటాడు అని నవ్వుతూ చెప్పి, అదంతా విని ఆరోహి నవ్వుతూ ఆర్యన్ని చూస్తూ ఉంటుంది. సుమిత్ర గారు వెంటనే, ఇంతకీ మీరిద్దరు సంతోషంగానే ఉన్నారా అని అనుమానంగా అడుగుతుంది. ఆ మాటకి ఆరోహి చిన్నగా సిగ్గుపడుతూ, చాలా సంతోషంగా ఉన్నాము అత్తయ్య, మీరు మా గురించి టెన్షన్ పెట్టుకోకండి. ఇక ఎప్పటికీ నేను ఆర్యన్ గారిని ఈ ఇంటిని వదిలి వెళ్ళను అని అంటుంది.
ఈ మాట అన్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇక నాకు ఏ టెన్షన్స్ లేవు అని నవ్వుతూ అంటుంది. ఇంతకి పిల్లలు మిమ్మల్ని మా గురించి అడిగారా అత్తయ్య? నిన్న మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా అని అడుగుతుంది. లేదు ఆరోహి, పిల్లలు మా దగ్గర చక్కగా ఉన్నారు. కాకపోతే ఉదయం ఒకసారి మీ గురించి అడిగారు, మీరు కనిపించలేదు అని. మీరిద్దరూ బయటికి వెళ్ళారని చెప్పగానే ఇద్దరూ సైలెంట్గా ఉన్నారు. పిల్లల్ని చాలా బాగా పెంచావు ఆరోహి, ఎంత బాగా అర్థం చేసుకుంటున్నారో అని పిల్లల గురించి ఆలోచిస్తూ అంటుంది. ఆరోహి నవ్వుతూ, నాదేముంది అత్తయ్య, వాళ్ళకి అన్ని ఆర్యన్ గారి బుద్ధులే వచ్చాయి. కాకపోతే సహనం మాత్రం నాదొచ్చింది. అందుకే ఇద్దరు చెప్పిన మాట వింటారు. ఇందులో నా క్రెడిట్ ఏమీ లేదు, అంతా లలితమ్మదే అని లలిత అమ్మదే. లలిత అమ్మనే పిల్లలు చిన్నప్పటి నుంచి దగ్గరుండి చూసుకుంది. నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చేదాన్ని, అందుకే పిల్లల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టలేదు అని అంటుంది. నిజమే, వదిన పిల్లల్ని చాలా బాగా పెంచింది, అందుకే పిల్లలు ఈ వయసులోనే అన్నీ చక్కగా అర్థం చేసుకుంటున్నారు అని అంటుంది. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఆర్యన్ నేహ అలకని పోగొ పోగొట్టి ఆరోహి వైపు చూసేసరికి అత్త కోడలు ఇద్దరు ఏదో రహస్యం గురించి మాట్లాడుకుంటున్నట్టు ఎక్కడ ఉన్నారో అక్కడే నిలబడి ఉంటే ఆర్యన్ నవ్వుతూ పైకి లేచి ఆరోహి దగ్గరికి వెళ్ళి, ఏంటి అత్త కోడలు ఇద్దరూ చాలా సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు, నా గురించి కాదు కదా అని నవ్వుతూ అడుగుతాడు. ఆర్యన్ వెనకే వచ్చిన నేహ ఆర్యన్ అలా అనగానే మనసులో కోపంగా ఉన్న సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటుంది. నీ గురించేరా మాట్లాడుకునేది, నువ్వు ఆరోహిని చాలా ఇబ్బంది పెట్టావంట, ఎందుకు అని కోపం నటిస్తూ అడుగుతుంది. ఆర్యన్ ఆరోహి వైపు చూస్తూ, అవునమ్మా చాలా ఇబ్బంది పెట్టాను, కానీ ఆ ఇబ్బంది ఆరోహికి నచ్చిందిలే, నువ్వు టెన్షన్ పడకు అని నవ్వుతూ అంటాడు. సుమిత్ర గారు వెంటనే చిరుకోపంగా, వెధవ సిగ్గులేదు, అమ్మతో ఎలా మాట్లాడుతున్నావో అని కూడా చూడటం లేదు, ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో కూడా తెలియదా అని అంటుంది.
నీ దగ్గర నాకు సిగ్గేంటమ్మా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా అని నవ్వుతూ అంటూ ఆరోహి వైపు చూడగానే ఆరోహి ఆరోహి ఆర్యన్ వైపు చూస్తూ మనసులో ఆర్యన్ గారికి అస్సలు సిగ్గనేదే లేదు, అత్తయ్య గారి ముందు ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, నాకు ఎంత ఇబ్బందిగా ఉంటుంది అని అనుకుంటుంది. అదంతా వింటున్న నేహ మనసులో కోపంతో రగిలిపోతూ, అంటే ఇద్దరూ మళ్ళీ ఒకటైపోయారన్నమాట. ఎంతో కష్టపడి ఇద్దరిని విడదీస్తే మళ్ళీ కలిసి నన్ను సవాల్ చేస్తున్నారు. ఇప్పటి నుంచి ఈ నేహ అంటే ఏంటో వీళ్ళకి పూర్తిగా చూపించాలి అని అనుకుంటుంది. ఆర్యన్ చిన్నగా ఆరోహికి కన్ను కొట్టి, సరే అమ్మా మేము రెస్ట్ తీసుకుంటాము అని చెప్పి సుమిత్ర గారికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఆరోహి చేతిని పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. సుమిత్ర గారు నవ్వుకుంటూ మనసులో, మీరు ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకునేది అని అనుకుంటుంది. నేహ సుమిత్ర గారిని అలా చూసి, ఏంటత్తా చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అడుగుతుంది. అవును నేహ, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా కన్నయ్య ఐదేళ్ళు చాలా బాధపడ్డాడు, కానీ ఇప్పుడిప్పుడే ఇంత సంతోషంగా ఉన్నాడు. అది కూడా ఆరోహి తిరిగి వచ్చింది, అందుకే అందుకే నాకు ఆరోహి అంటే చాలా ఇష్టం అని అంటుంది. ఓహో, అత్త కూడా ఆరోహి ట్రాప్లో పడిపోయినట్టుంది, ఎలాగైనా అత్తని నా వైపు తిప్పుకోవాలి అనుకుని, తనలో అంత స్పెషాలిటీ ఏముందని అత్త అంతలా పొగుడుతున్నావు, తను ఏమైనా పైనుంచి దిగి వచ్చిన దేవత కాదు కదా అని అంటుంది. ఆ మాటకి సుమిత్ర కోపంగా నేహ వైపు చూస్తూ, ఇంకొకసారి ఆరోహి గురించి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, తను చాలా మంచిది. తనని ఆర్యన్ మోసం చేసిన తిరిగి మళ్ళీ యాక్సెప్ట్ చేసింది అంటే తనలో ఎంత ఓర్పు సహనం ఉందో అర్థం చేసుకో. ఇంకొకసారి ఆరోహి గురించి తప్పుగా మాట్లాడితే బాగుండదు అని సీరియస్గా అంటుంది. నేహ మనసులో రగిలిపోతూ, అత్త కూడా దాని వైపే ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకొని వెంటనే, సారీ అత్త, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, మీరు మరీ ఆరోహిని పొగుడుతుంటే తన గొప్పతనం ఏంటో అర్థం కాక అన్నాను అంతే తప్ప తనని కించపరచాలని కాదు అని మొహం చిన్నబుచ్చుకొని అంటుంది. సుమిత్ర గారు నేహని అలా చూసి, సరే సరే ఇంకొకసారి ఆరోహి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఇక ఇంటికి వెళ్ళు, ఆర్యన్ కూడా రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళాడు కదా అని చెప్పి నేహని పంపించేసి తను కూడా రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోతారు. ఆనంద్ గారు అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు. లలిత గారు టిఫిన్ చేయగానే రెస్ట్ తీసుకుంటానని రూమ్లోకి వే రూమ్లోనే ఉండిపోతారు. లోపలికి వెళ్ళాక ఆర్యన్ కోపంగా ఆరోహి కోపంగా ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే ఆర్యన్ నవ్వుతూ ఆరోహి చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకొని, ఏమైంది బంగారు అలా చూస్తున్నావు అని నవ్వుతూ అడుగుతాడు. ఆరోహి ఆశ్చర్యంగా ఆర్యన్ వైపు చూస్తూ, ఎవరి బంగారు అని అడుగుతుంది. నువ్వే ఆరోహి, నువ్వెప్పుడైతే నన్ను యాక్సెప్ట్ చేశావో అప్పుడే నిన్ను బంగారు అని పిలవాలి అని ఫిక్స్ అయ్యాను. నిన్నటితో మన ఇద్దరం ఒకటయ్యాం కాబట్టి ఇప్పటి నుంచి నిన్ను బంగారు అనే పిలుస్తాను బంగారు అని నవ్వుతూ అంటాడు. ఎందుకు ఆర్యన్ గారు, నన్ను మామూలుగానే ఆరోహి అనే పిలవండి, అందరి ముందు అలా పిలిస్తే బాగుండదు కదా అని కంగారుగా అంటుంది. నువ్వు అంత కంగారు పడకు, నేను అందరి ముందు నిన్ను అలా పిలవను పిలవనులే, ఓన్లీ మన ప్రైవేట్ టైంలోనే నిన్ను బంగారు అని పిలుస్తాను, సరేనా అని అంటాడు. అలాగైతే ఓకే ఆర్యన్ గారు, నాకు చాలా నిద్ర వస్తుంది, పడుకుందాం పదండి అని అంటుంది. అప్పుడేనా, నాకు నిన్ను వదలాలని లేదు, ప్లీజ్ ఆరోహి ఇంకొక్క రౌండ్కి వెళ్దామా అని కొంటిగా చూస్తూ అడుగుతాడు. మీకు అసలు బుద్ధుందా లేదా? నైట్ మొత్తం నన్ను నిద్రపోనిచ్చారా? ఎప్పుడో ఉదయం పడుకున్నాను, మళ్ళీ లేచిన వెంటనే వద్దు అన్నా ఇప్ అప్పుడు కూడా మీ పని కానిచ్చే కదా వదిలింది, మళ్ళీ ఇప్పుడు అంటున్నారు. ఇక నా వల్ల కాదు బాబు, మీతో నేను పడలేను, నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, ప్లీజ్ ఆర్యన్ గారు ఇప్పటికి వదిలేయండి, నైట్ మీ ఇష్టం అని క్యూట్గా మొహం పెట్టి అంటుంది. ఆర్యన్ డిసప్పాయింట్ అయ్యి, సరే అయితే నైట్ మాత్రం క్షణం కూడా నిన్ను వదలను, అలా అయితేనే ఇప్పుడు వదిలేస్తాను అని అంటాడు.
ప్రామిస్ ఆర్యన్ గారు, నైట్ మొత్తం ఒక్క క్షణం కూడా మిమ్మల్ని దూరం జరపను. కానీ ఇప్పుడు మాత్రం నాకు ఓపిక లేదు, ప్లీజ్ నాకు చాలా నిద్ర వస్తుంది, పడుకుంటాను అని అంటుంది. సరే అని ఆరోహిని వదలగానే, మీరు రండి ఆర్యన్ గారు, నాకు మీ గుండెల మీద పడుకోకపోతే నిద్ర పట్టదు అని క్యూట్గా మొహం పెట్టి అంటుంది. ఆర్యన్ తన మొహానికి కరిగిపోయి సరే అని తను బెడ్ మీద పడుకోగానే ఆరోహి ఆర్యన్ గుండెల మీద పడుకుంటుంది. అలా ఇద్దరు ఐదు నిమిషాలకే బాగా అలసిపోవటం వలన వెంటనే నిద్రలోకి జారుకుంటారు. Thank you for listening and please like, share, comment and subscribe.